Hi bro, Jagan గారు ఎందుకు అసెంబ్లీకి రావట్లే?
Hi bro. అంటే ఒకవేళ సీట్స్ అన్నా తక్కువ వచ్చిన ఫీల్తో రావట్లేదేమో.
ఫేస్ చేయలేరా ఆ, pawankalyan గారిని ఫేస్ టు ఫేస్ అసెంబ్లీలో?
అలా ఏముంది, జగన్ గారు ఎన్నో ఫేస్ చేసి వచ్చారు, pawankalyan ఫేస్ చేయడం మీద లెక్క ఏముంది?
అంటే ఎలక్షన్స్ ముందు రకరకాల మాటలు మాట్లాడారు కదా, అంటే కార్లు మార్చినట్టు పిల్లలు మారుస్తారు ఇట్లా.
అవును, మరి అన్నందుకు మరి అయినా ఫీల్ అవుతారు కదా, ఇప్పుడు ఫేస్ చేయలేరు ఆ మాటలు అన్నందుకు.
ఖచ్చితంగా ఆ గిల్టీ అయితే ఉంటుందా?
కంపల్సరిగా ఉంటుంది, ఏ పార్టీ అయినా అవ్వచ్చు, అది ఉంటుంది కదా కంపల్సరిగా.
ప- జగన్ గారు అసలు ఎలక్షన్స్ అయ్యేలోపు ఎప్పుడు వస్తారు అసలు అసెంబ్లీకి? అసెంబ్లీకి వస్తే మొత్తం అంటే ఇప్పుడు చ- ఆ, kutami తాలూకు ఎమ్మెల్యేలు కానీ ఇది మొత్తం అంతా అసెంబ్లీలో వాళ్ళే కదా ఎక్కువ శాతం. సో ట- మొత్తం వన్ సైడ్ అయిపోద్దా? అందుకనే ఒక ట్రాల్ మెటీరియల్ అయిపోతారా సోషల్ మీడియాలో అని చెప్పేసి భయపడి రావట్లేదని kutami ఆ, అభిమానులు అంటారు.
జ జగన్ గారు రావసలే, జగన్ గారి రేంజ్కి అవసరం లేదు. జగన్ గారు ఇప్పుడు వచ్చి ఏంటి పదకొండు సీట్లే వచ్చినాయి, ఇప్పుడు అవసరం లేదు. ఏపీ ఎలా పోతే ఎందుకు జగన్ గారు కూడా ఇప్పుడు మినిమం ప్రత్యేక స్థానం ఇవ్వలేదు, ఆయన ఫీల్ అవ్వ ఉండొచ్చు కదా, అంత చేశారు. ఈ kutami ప్రభుత్వం ఏ ఏ పథకాలు ఇచ్చింది? సిక్స్ గ్యారంటీస్ అన్నారు, సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ అవుతుంది గవర్నమెంట్ వచ్చి. ఏమి ఏ కనీసం ఇప్పుడు ఉచిత బస్సు పెట్టలేదు, ఉచిత బస్సు పెట్టలేదు, ఆరోగ్యశ్రీ ఆపేశారు. ఇంకా కనీసం
అంటే పథకాలతోనే జీవితం గడిచిపోవాలా, డెవలప్మెంట్ అనేది అవసరం లేదా? ఇప్పుడు వీళ్ళు డెవలప్ డెవలప్ చేస్తామని చెప్పేసి బడ్జెట్ కూడా కేంద్రం ఇచ్చింది కదా, ఆ, అదేంటి పోలవరానికి అని చెప్పేసి. పోలవరం అనేది డ్రీమ్ ఆంధ్రాకి.
పోలవరం డ్రీమ్ అన్నప్పుడు మోడీ చంద్రబాబు గారి సపోర్ట్ లేకుండా మోడీ గారు ఈ రోజు అక్కడ లేరు. ఇప్పుడు ఏం చేయాలి? మొన్న వచ్చినప్పుడే ప్రత్యేక హోదా తీసుకోవాలి, ఎందుకు తీసుకోలేదు? ఇప్పుడు మన చంద్రబాబు గారు సపోర్ట్ ఇస్తేనే మోడీ గారు పిఎం అయ్యారు. మ్యాక్సిమం థర్టీ పర్సెంట్ సపోర్ట్తోనే పిఎం అయ్యారు. ప్రత్యేక హోదా తేవచ్చు కదా, అంత టైట్గా ఉంది.
అంటే ఇంకా జస్ట్ వచ్చి వన్ ఇయర్ కూడా అవ్వలేదు కదా, జస్ట్ ఇంకా త్రీ ఇయర్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా
ఇప్పుడు మీరు చెప్పేది కరెక్టే. అప్పుడు కూడా కాంగ్రెస్ కూడా స్ట్రాంగ్గానే ఉంది, పిఎం ఒక్కొక్క ఇద్దరు లాగేస్తే పిఎం అయిపోవచ్చు వాళ్ళు కూడా. కానీ వాళ్ళు జాగ్రత్తగా మోడీ గారిని ఎంత పెట్టుకుని వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నా ఇది రైట్ టైం అని ప్రత్యేక హోదా కోసం ఏం మాట్లాడతలేదు కదా, వన్ ఇయర్ అయిపోతుంది, కనీసం మాట్లాడాలి కదా అని జనాల్లోకి వచ్చి ఎందుకు మాట్లాడతలేదు?
ఇవన్నీ కూడా మరి జగన్ గారు అసెంబ్లీకి వచ్చి క్వశ్చన్ చేయాలి కదా, ఎప్పుడు వస్తారు?
అదే ఎప్పుడు వస్తానని జగన్ గారు ఇష్టం, మనం ఎలా చెప్పగలం?
ప్రజలు ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఇచ్చినప్పుడు ప్రజల వాయిస్ వినిపించాలనేటువంటి బాధ్యత ఉండాలి కదా లీడర్.
ఒక లీడర్ ఉండాలన్నప్పుడు ప్రజాశక్తిలోకి రావాలి. ఇక అసెంబ్లీకి నచ్చకపోతే గ్రౌండ్లోకి రా, గ్రౌండ్లోకి రాకపోతే ఎలాగా? గ్రౌండ్లోకి వచ్చి మాట్లాడు. అంటే గ్రౌండ్లో అంటే నీకు పాదయాత్ర సంథింగ్ ఏదో సూపర్ సిక్స్ ఉన్నాయి, ఏం జరుగుతున్నాయి ఏం జరుగుతలేదు దాని మీద ప్రశ్నించాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకేంటి హాస్పిటల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ హాస్పిటల్ ఏం జరుగుతున్నాయి ట్రీట్మెంట్స్ లేదు కదా. ఆయుష్మాన్ భారత్ అన్నారు, సరిగ్గా అమలు అవుతుందా? కనీసం మెయిన్ ఆరోగ్యశ్రీ లేదు కదా. ఇప్పుడు స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియము తీసేశారు, అది దాని మీద కూడా ఫైట్ చేయాలి కదా జగన్మోహన్ రెడ్డి గారు, చేయట్లేదు. చంద్రబాబు నాయుడు గారికి కన్విన్స్ చేసి చెప్పాలి ఇది ఒక మంచి పథకం అని, ఆయన వచ్చి డిస్కస్ చేయట్లేదు కదా అని నా ఒపీనియన్.